ఓకే, సో ప్రొడ్యూసర్ గారు ఇందాక అడుగుతూ ఆపేసా, అసలు మీరు ఈ క్యాస్ట్ అండ్ క్రూని ఎందుకు సెలెక్ట్ చేశారు అండ్ then ఎందుకు ఓకే చేశారు మన డైరెక్టర్ గారు ఒప్పుకున్నాక?
ఫస్ట్ యాక్చువల్గా అంటే డైరెక్టర్ గారు ఈ క్రూతో వచ్చాడు. నాకు ఆ కథ చెప్పినప్పుడు కానీ ఈ కథకు ఈ క్యారెక్టర్స్ అయితే బాగుంటారు, వీళ్ళైతే బాగుంటారు అని అనుకున్నప్పుడు మా ఇద్దరి మధ్యన చర్చ వచ్చినప్పుడు తప్పకుండా దాంట్లో అయితే నేను డైరెక్టర్కు ఫ్రీడమ్ ఇచ్చాను. సో డైరెక్టర్ ఎంచుకున్న క్యారెక్టర్స్ ఇవి.
అవును,
కానీ డైరెక్టర్ చాలా అద్భుతంగా వీళ్ళతో వర్క్ చేయించాడు. అలాగే డిఓపి గారు కూడా చాలా అద్భుతంగా చేయించాడు.
ట్రూ ట్రూ,
టెక్నీషియన్స్ను ఎంచుకున్నదంతా కూడా మొత్తం టోటల్ క్రెడిట్ డైరెక్టర్ అండి.
అంతే.
మేము డబ్బులు పెట్టేవాళ్ళం మాత్రమే, కానీ అది కూడా మేము పెట్టిన ప్రతి రూపాయి కూడా స్క్రీన్ పైన కనిపించేటట్లు. అంతే ఇందాక ఆడియన్స్ కూడా చెప్పారు కదండి, I'm so happy.
అవును,
అంటే మేము పెట్టిన ప్రతిదీ స్క్రీన్లో ఆ విజిబిలిటీ కనపడాలనే ఉద్దేశంతోనే మేము ఎక్కడా కొత్తది అనేది కాకుండా, యాక్చువల్గా మీరు ఇందాక అన్నారు ఇంకా చాలా సినిమాలని, కాదండి ఇంకా చాలా సినిమాలు కమిట్ అయ్యాను.
ఎగ్జాక్ట్లీ చేయడం జరిగింది.
కానీ బట్ మాది అరుణాశ్రీ ఎంటర్టైన్మెంట్లో ఫస్ట్ మూవీ ఇది.
Wow, okay
next ఈ మంత్లోనే ఇంకొక మూవీ కూడా ఓపెన్ చేస్తున్నాము.
కొంచెం పెద్ద ప్రాజెక్ట్స్ ఉన్నాయండి, prominent projects.
okay okay, nice,
ఇంకా కంటిన్యూగా మా ఒక 6-7 మంత్స్లో, అంటే ఎవరీ 3 మంత్స్కి ఒక మూవీ మా అరుణాశ్రీ బ్యానర్ పైన రిలీజ్లో ఉన్నది.
wow.